హాయ్ అండి, ఈరోజు పంజాబ్ డ్రెస్ పై టాపు ఎలా కట్ చేయాలో ఈ వీడియో చూద్దామండి. వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ పొడవు 41 ఇంచి అండి. ఇలా ఫస్ట్ కింద ఇలా గిర్రగేయాలి, మళ్ళీ ఒక ఇంచి పెట్టి ఒక గిర్రగేయాలన్నమాట. 41 ఇంచి పొడవు అన్నప్పుడు ఒరిజినల్ పైన లైనింగ్ 2.5 ఇంచి తక్కువ పెట్టుకోవాలి. అంటే 41లో 2.5 ఇంచి పోతే 38.5 ఇంచి అనమాట. 38.5 ఇంచి పెట్టి కరెక్ట్గా ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి పెట్టాలన్నమాట. కలుపుకుంటే 39 ఇంచీలు అవుతుందండి. 39 ఇంచీలు కాడ ఇలా మార్క్ వేసుకోవాలన్నమాట. మార్క్ వేసుకొని ఫస్ట్ మనము హిప్ కట్కి 20 ఇంచీలు హిప్ పెట్టాలండి. ఇక్కడ మార్కింగ్ వస్తుంది. మళ్ళా నడుము సెంటర్ 13.5 ఇంచి కాడ ఒక మార్క్ వేసుకోవాలన్నమాట. మళ్ళా ఇలా మార్క్ వేసేయాలన్నమాట. హిప్ కాడ నడుము సెంటర్కు ఇలా మార్క్ వేసి ఇప్పుడు సోలార్ 11 ఇంచీలండి, హాఫ్ ఇంచి ఖర్చులు లేక మొత్తం కలిపితే 12 ఇంచీలు అవుతుంది అనమాట. 6 ఇంచీలు, 12లో హాఫ్ 6 ఇంచీలు అనమాట. ఏడ 12 ఇంచీలు పెట్టుకోవాలన్నమాట. రెట్ట సంక లూజు 14.5 ఇంచి అండి. 14.5లో 6 అంకాలు ఇంచి మనము సంకకు కటింగ్ పెట్టుకోవాలండి. 6 అంకాలు ఇంచి డౌన్ చేసుకోవాలన్నమాట సంకకు. 14.5 ఇంచి, 14.5 అర్థం 7 అంకాలు, 7 అంకాలు సంక లూజు ఉన్నప్పుడు 6 అంకాలు ఇంచి అంటే 1 ఇంచి తగ్గించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలన్నమాట సోలార్ కట్ నుండి. మళ్ళా చెస్ట్ 36.5 ఇంచి అండి. 36.5లో అర్ధము 18 అంకాలు అవుతుంది. 18 అంకాలలో అర్ధము 9 పాయింట్ అవుతుందండి. 9 పాయింట్ కాడ ఇక్కడ మార్క్ వేసుకోవాలన్నమాట. మళ్ళా నడుము సెంటర్ 33.5 ఇంచి అండి. 33.5లో కాలభాగం వచ్చింది 8 అంకాలు అవుతుందండి. 33.5లో 16.5 ఇంచి అవుతుంది. హాఫ్లో కాలభాగం వచ్చింది 8 అంకాలు అవుతుందండి. సెంటర్ 8 అంకాలు పెట్టేసి అనమాట. నడుము లూజు. హిప్పు 38.5 ఇంచి అండి. హిప్పు 38 అంటే 19 అంకాలు అవుతుంది అనమాట. 19 అంకాల్లో 9.5 పాయింట్ అవుతుంది అనమాట. హిప్పు 9.5 పాయింట్. హిప్పు చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తాను.
36.5 ఇంచి చెస్ట్, 36.5లో కాల భాగం వచ్చింది 9 అంకాలు, 9 అంకాలు పెట్టినాము. నడుము సెంటర్ భాగము 33 ఇంచీలు, 33 ఇంచీల్లో 8 అంకాలు కాల భాగం వస్తుందన్నమాట. హిప్పు 38.5 ఇంచి, 38.5లో కాల భాగము 9.5 పాయింట్ వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఏడ హిప్పు 9.5 పాయింట్ పెట్టాం కదండి, ఏడ అంటే 9.5 పాయింట్ అంటే 1.5 ఇంచి పెంచుకోవాలండి. ఏడ కింద బాటము అంటే 11 అంకాలు పెట్టుకోవాలన్నమాట. ఏడ 9.5 పాయింట్ పెడితే ఏడ 11 అంకాలు పెట్టుకోవాలన్నమాట. అంటే 1.5 ఇంచి ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడి నుండి ఒక మార్కు ఇలా బెండ్గా మెజర్మెంట్ ఆటుకుంటే వాటికి ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇక్కడి నుండి ఇక్కడ బాటంకు ఒక మార్క్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏడ 2 ఇంచీలు పెట్టుకోవాలండి మనం ఎక్స్ట్రా. ఇక్కడ 2 ఇంచీలు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి 1.25 పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మడిచేదానికి బాగుంటుంది అనమాట. ఇలా ఇలా అండి 1.25, ఇక్కడి నుండి ఇక్కడ 1.25. చూడండి, అంతే అండి. ఇప్పుడు ఇక్కడ మనము 1 ఇంచి క్రాస్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇక్కడి నుండి ఇక్కడ 1 ఇంచి. ఇప్పుడు చూడండి, మనము ఈడ 5.5 ఇంచి మనకు 5.75 ఇంచి మనకు మెడ రావాలండి. 5.75 ఇంచి, 5.75 ఇంచి ఇక్కడ ఇట్లా మార్క్ వేసుకునేసి ఇక్కడ ఇలా రౌండ్ చేసుకునేసండి. ఏంటంటే 6 అంకాల ఇంచి డౌన్ చేసినామండి. 6 ఇంచీలు కరెక్ట్గా 6 ఇంచీలు ఉంటే కరెక్ట్గా మెడ సరిపోతుందండి. అంతే అండి. టాప్ ఫ్రంట్ కటింగ్ మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేద్దాం.
అండి. ఇప్పుడు మనము హిప్ కాడ ఇట్లా ఒక చట్కా వేసుకోవాలండి, ఒక కచ్చిక వేసుకోవాలన్నమాట. ఇలా ఇలా చెస్ట్ కాడ అట్లా చట్కా వేసుకొని ఇప్పుడు మనము మెడ ఎక్కడ పెడతామో 5.75 ఇంచి మెడ ఉండాలి మనకు. 5.75లో హాఫ్ వచ్చింది, 2.75 పాయింట్. ఈడ ఒక చట్కా వేసుకోవాలన్నమాట. ఈ మెడ కూడా మనము ఎలా సెట్ చేసుకోవాలో కూడా చెప్తానండి. అయిపోయిందండి, ఫ్రంట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ పెట్టి కట్ చేయాలన్నమాట. ఇది ఒరిజినల్ అండి. ఇది 2.25 మీటర్ ఉందండి. ఇది ఫస్ట్ మనం ఇలా చూసుకోవాలన్నమాట. 12.5 ఉందండి. 12.5గా 13 ఇంచీలు పెట్టుకొని మనము 13, 13.5 ఇంచి పెట్టుకొని మనము మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా 13.5 ఇంచి కాడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. ఇట్లా మార్క్ చేసుకొని మన పొడవు వచ్చింది 41, ఖర్చుల్లోకి ఒక హాఫ్ ఇంచి. 41.5 ఇట్లా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసింది ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనము కట్ చేసినాం. ఈ ఫ్రంట్ ఎత్తుకోవాలి. మనం బ్యాక్ చేసినాము, ఇప్పుడు ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ ఈ కొంత ఎత్తేయాలండి. చూడండి, ఇట్లా కాలించి ఎత్తేయాలన్నమాట. ఫ్రంట్కు బ్యాక్కు ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక ఫ్రంట్ తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా 41 ఇంచి. ఇట్లా ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా కట్ చేసేయాలి. చూడండి, ఇట్లా 41 ఇంచి పెట్టుకొని పొడవు కట్ చేసేది అనమాట. ఇప్పుడు బ్యాక్ తీసుకోవాలన్నమాట. సేమ్ అంతే. చూడండి, ఈ ఫ్రంట్ ఎట్లుంటే అట్లా మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి సేమ్ యాజ్ it ఈస్గా అట్లా కట్ చేసేది అనమాట. ఎక్స్ట్రా పెట్టుకొని చూడండి, ఒరిజినల్ అయిపోయింది అనమాట. ఒరిజినల్ అయిపోయిందండి. ఇప్పుడు మనము రెట్టలు కట్ చేయాలండి. పొడవు రెట్టలు. దీనికి లైనింగ్ వేసేది పని లేదనమాట. ఒరిజినల్లో సింగిల్గానే రెట్టలు తగిలిచ్చేసేది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం రెట్ట పొడవు వచ్చింది 17 ఇంచులండి. ఈడ ఖర్చులకు హాఫ్ ఇంచు వదులుకోవాలా. ఖర్చులకు హాఫ్ ఇంచు వదులుకొని 17 ఇంచులు ఇక్కడ మార్క్ వేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ 1 ఇంచి మడిచేదానికి పెట్టుకోవాలండి.
ఫ్రంట్లో రెట్ట ఫ్రంట్లో 1 ఇంచి మడిచేదానికి పెట్టుకోవాలండి. ఇక్కడ మనకు 14.5 ఇంచి అండి. ఏడు డౌన్ వచ్చింది 3 ఇంచులు చేయాలండి రెట్ట. ఇక్కడ డౌను 3 ఇంచులు చేయాలన్నమాట. 3 ఇంచులు కాడ ఇలా మార్క్ చేసుకోవాలి. రెట్ట లూజ్ వచ్చింది 14.5 ఇంచి, 14.5లో హాఫ్ 7.25 అనమాట. 7.25 కాడ ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఇలా ఈ వరకు ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ రెట్ట ఫ్రంట్ లూజ్ వచ్చింది 10 ఇంచీలు అండి. 10లో హాఫ్ 5 ఇంచీలు, 5 ఇంచీలు కాడ ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇది ఒరిజినల్ మార్క్ అనమాట. ఇది ఒరిజినల్ మార్కు. ఇక్కడ నుండి మనం 2 ఇంచీలు పెట్టుకోవాలి. ఇక్కడ నుండి 2 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు రెట్ట మార్కింగ్ అయిపోయిందండి. చూడండి, 17 ఇంచీలు పొడవు, 17 ఇంచీలు పొడవు. ఇక్కడ ఖర్చులు లేక హాఫ్ ఇంచి పెట్టాము. ఇక్కడ 3 ఇంచీలు డౌన్ చేసినాం రెట్ట. రెట్ట లూజ్ అయితే 14.5 ఇంచి, 7.25 ఇంచి పెట్టినాము. ఏడ రెట్ట ఫ్రంట్ లూజ్ వచ్చింది 10 ఇంచీలు, 5 ఇంచీలు పెట్టినామంటే ఇప్పుడు ఈ మార్కింగ్లో కట్ చేసేది. చూడండి, 17 ఇంచులు కానీ ఇట్లా చట్క ఒకటి వేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ ఓ చట్క వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఫ్రంట్ షేప్ ఎత్తుకోవాలన్నమాట. షేప్ ఏ విధంగా ఎత్తాలంటే లైట్ షేప్ అనమాట. ఇలా అంతే అండి Punjabi dress cutting. Punjab dress cutting ఇంకో రెట్ట మనం యాజ్ ఈజ్గా ఆ పక్క పీస్లో ఇదే మాదిరి రెట్ట దాని మీద వేసుకొని మనం రెట్ట కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ తీసుకోండి. ఫ్రంట్ మనము బ్యాక్ కట్ చేసినాము కదా, రెండు బ్యాక్లే కట్ చేసినాం. ఫ్రంట్ వేయడం మనము షేప్ ఎత్తినాం చూడండి, అట్లా షేప్ ఎత్తుకోవాలన్నమాట.
చూడండి, ఈడ కాలించి మనకు షేప్ రావాలన్నమాట. ఈడ రెండు బ్యాక్ ఎత్తినాము, ఇప్పుడు ఫ్రంట్కు ఈడ గుంత ఎత్తాలన్నమాట కొంచెం. అంతే అండి. మనము ఈడ మెడ రౌండ్ మెడ కావాలంటే రౌండ్ మెడ, ఏ మోడల్ కావాలంటే ఆ మెడలో మనం కట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 5.75 ఇంచి మెడ కావాలి ఉంది, దానికి ఒరిజినల్కు 5.75 ఇంచి మెడ పెట్టాను. ఇక్కడ వచ్చింది 6 ఇంచులు, 6 ఇంచులు డౌన్ చేసిన అనమాట. మెడకు బాగా సరిపోతుంది అనమాట. రౌండ్ మెడ అయినా పెట్టుకోవచ్చు, మనం మోడల్ కావాల్సిన పెట్టుకోవచ్చు అనమాట. punjabidress cutting అయిపోయిందండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి.